इसका ना है आप और चाहते हैं मेरा हो रहा बारे ना पता है हां ये ये మూడు నాలుగు నుంచి పట్టించుకోలేదు సార్ మమ్మల్ని మూడు నాలుగు వచ్చి శుక్రవారం సాయంత్రం సాయంత్రం ఏడున్నరకు వచ్చి పట్టించుకోలేదు మనం

పాప పోయినాక ఇంకా దాంట్లో మరిచారు ఇంకా దాంట్లోకి మన ఐదు వేశారు వచ్చి పట్టించుకురా నర్సొచ్చు అది పోతా పోతాది ఏం చెప్పింది ఏం చెప్పకుంటారు వాళ్ళు ఆ ఒక్కసారన్నా మూడు నాలుగు నుంచి మూడు నాలుగు నుంచి ఒక్కసారన్నా మేడం వచ్చింది ఆ పైకి అప్పుడు నా పిల్లలు నువ్వు సెపరేటే కదా ఏ హాస్పిటల్ లో జరిగినారు ఇది ఆస్పత్రి అశ్వినీ ఆసుపత్రి అశ్వినీ ఆస్పత్రి అసలు ఏం చెప్పారు ఇప్పుడు డాక్టర్లు డాక్టర్లు ఏం చెప్పారు నాకు అక్కడ మనకి కనిపించారు సంతకం సత్కర్లు సంతకం విన్నాక ఏం కాదు బాబు ఏం కాదు అన్నారా మళ్ళీ ఒక గడ్జెప్ కదా ఇది గెలిచిపించారు పని చనిపోవడం డాక్టర్లు దారులు నిర్లక్ష్యమే డాక్టర్లు పట్టించుకోలేము మమ్మల్ని

అంటే చనిపోయిన పేషెంట్కి సిజన్ డెలివరీ చేసి పాపని బయటికి తీసాను బాబు బేబీని బయట చెప్పారు మీకు